కలలో వడ్రంగికి భరోసా ఇవ్వబడుతుంది. తిరస్కరించిన శిష్యుడు పునరుద్ధరించబడతాడు. ఆకాశము నుండి మరియు క్రింద ఉన్న సమాధి నుండి వచ్చే సంభాషణలను మనం వింటాము.
కలలో వడ్రంగికి భరోసా ఇవ్వబడుతుంది. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్యయైన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
తిరస్కరించిన శిష్యుడు పునరుద్ధరించబడతాడు. వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా, అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు నా గొర్రె పిల్లలను మేపుమని అతనితో చెప్పెను.
ఆకాశము నుండి మరియు క్రింద ఉన్న సమాధి నుండి వచ్చే సంభాషణలను మనం వింటాము.
పై ఆకాశము నుండి దేవుడు యేసుక్రీస్తు గురించి శిష్యులతో మాట్లాడడము. అతడు ఇంకను మాటలాడుచుండగా, ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయనయందు నేనానందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను.
క్రింద ఉన్న సమాధి నుండి అబ్రాహాము, ధనవంతుని సంభాషణలు. తండ్రివైన అబ్రాహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము. నేను ఈ అగ్నిజ్వాలలో యాతనపడుచున్నానని కేకలు వేసి చెప్పెను.